చాలా చక్కని రుచితో మంచి సగ్గుబియ్యం సేమియా పాయసం, మంచి Creamy Creamy గా భలేగా ఉంటుంది ఇది. అది ఎలా చేద్దామో చూద్దాం ఈరోజు. ఒక సన్న సగ్గుబియ్యం ఇంట్లో ఉంటే నేను వాడుతున్నాను. అదే మీరు లావు సగ్గుబియ్యం అయినా సరే ఏదైనా సరే ఒక గంట సేపు కడిగి నానబెడితే చక్కగా నాని ఉంటాయి, ఈజీగా ఉంటుంది ఉడకటానికి. ఒక ప్యాన్లో కొంచెం నెయ్యి వేసేసి మీకు కావాల్సిన జీడిపప్పు, కిస్మిస్ అవన్నీ వేయించేసుకోండి. ఈరోజు ఏదో ఇంట్లో పార్టీ ఉంది కాబట్టి ఎక్కువ అమౌంట్ చేస్తున్నట్టు మీకు కనపడుతుంది. మీరు ఇంట్లోకైతే ఇంత కాకుండా కొంచెం వేసుకుని చేసుకోండి, నేను మీకు కొలతలు చెప్తాను. ఇవన్నీ దోరగా వేయించేసి తీసి పక్కన పెట్టేసుకుని మరి కొంచెం నెయ్యి ఇంకొక ప్యాన్లో మరి కొంచెం నెయ్యి వేసుకుని సేమియా మీరు ఎంత కావాలనుకుంటే అంత, కొలతలు అయితే నేను చక్కగా చెప్తాను, అవి మీరు వేసుకోవచ్చు. అలాగా ఒక గ్లాసు సేమియా తీసుకున్నారనుకోండి, గ్లాసో కప్పు, దానిలో పావు వంతు సగ్గుబియ్యం నానబెట్టుకోండి. ఇది కూడా వేయించకుండా వేస్తారు, కానీ వేయించితే చాలా Tasty గా ఉంటుంది సేమియా, మంచి కమ్మని వాసనతో దోరగా వేయించుకోండి. ఇక్కడ ఎక్కువ కాబట్టి నేను బెల్లం కూడా ఎక్కువ చూపిస్తున్నాను. ముప్పావు కప్పు కానీ ముప్పావు గ్లాస్ కానీ, దేంతో సేమియా కొలుచుకుంటారో దాంతో ముప్పావు గ్లాసు. కొంచెం అది మునిగేటట్టుగా నీళ్ళు పోసి బెల్లం కానీ లేకపోతే పంచదార కానీ అది మీ ఇష్టం. ఇలా కరిగితే చాలండి, మెల్ట్ అయితే చాలు. మనం నీళ్ళు ఇంకెక్కడ వాడం, ఇవే నీళ్ళు అనమాట. అందుకే ఇది చాలా Tasty గా ఉంటుంది. ఇలా కరగబెట్టేసి పూర్తిగా చల్లారనిచ్చుకోవాలి దీన్ని. ఈ లోపల ఒక గిన్నెలో కొంచెం నీళ్ళు వేస్తే అడుగు పట్టకుండా ఉంటుంది, ఎందుకంటే ఫుల్ ఫ్యాట్ మిల్క్ కాబట్టి అడుగంటిపోకుండా అనమాట. ఇక నీళ్లు కలపం, మీకు కావాలంటే సగం నీళ్లు సగం పాలు పోసుకోండి, అది మీ ఇష్టం. ఇంకా ఇలా అయితే ఇంకా Tasty గా ఉంటుంది అనమాట. ఎప్పుడన్నా ఒకరోజు తినేది మంచి Tasty గా చేసుకుంటే బాగుంటుంది. ఈ నానిపోయిన సగ్గుబియ్యాన్ని పాలు బాగా పొంగొచ్చిన తర్వాత ఇలా వేసేసుకుని, ఒకటి సేమియా అయితే మూడు పాలు తీసుకోండి, లేదా కొంచెం నీళ్ళు కలుపుకోండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే ఇలా మొత్తం ఉడికిపోతుంది. ఇలా నైంటీ పర్సెంట్ ఫుల్గా ఉడికిపోయిన తర్వాత అప్పుడు ఈ సేమియాని కూడా వేసేసి, సేమియా ఎక్కువసేపు ఉడికిపోతే మాత్రం చాలా గట్టిగా అయిపోతుందండి, మళ్ళీ మళ్ళీ పాలు పోయాల్సి ఉంటుంది. తొందరగా ఉడికిపోతుంది అనమాట. ఇలా ఉడకంగానే తీసేసి చల్లారబెట్టుకోవాలన్నమాట. ఈరోజంతా వంటల హడావిడి మాది. ఇలా ఉడికితే చాలు. దీనిలో చల్లారి పెట్టుకున్న ఈ బెల్లం పాకం పోసుకోవాలి. రెండు వేడిగా ఉంటే మాత్రం విరిగిపోతుందండి, అదే మంచి టిప్ అనమాట. ఇది ఇక్కడ యాలకు పొడి ఇవన్నీ పప్పులన్నీ వేసేసి, చాలామంది మాకు విరిగిపోతుంది ఏంటండి అంటారు, ఏదో ఒకటి చల్లగా ఉండాలి, అందుకని బెల్లం పాకం మనం అలా చల్లారి పెట్టుకోవాలి. లేదా పంచదార డైరెక్ట్గా వేసేసుకోండి, పంచదార అయితే పాకం పట్ట అవసరం లేదు. కానీ ఈ టేస్ట్ వేరు, హెల్త్కి కూడా మంచిది. కొంచెం నెయ్యి మీకు ఇష్టమైతే ఈ నెయ్యి వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. ఈ యాలక పొడి ఇవన్నీ వేసి మంచి నెయ్యి వాసనతో మంచి రుచిగా Tasty గా ఉంటుంది. చూసారా ఎంత Creamy గా ఎలా ఉందో. ఇంకా చల్లారి ఇంకా బాగుంటుంది. వేడిగా తింటే ఒక రకం రుచి, చాలా Tasty గా ఉంటుంది.